Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే బిర్యానీ చేయబోతున్నానండి. బిర్యానీ అనేది మీకు చాలాసార్లు చేసి చూపించాను. అందువల్ల నేను బిర్యానీ గురించి అయితే ఈరోజు మీకు వివరణ అనేది ఇవ్వదలచలేదు. ఎందుకంటే నేను మీతో కొన్ని విషయాల గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. నేను వంట చేస్తూ మీతో మాట్లాడదలిచాను. ఏం లేదండి, ఈ మధ్యకాలంలో చాలామందికి ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఈగో ప్రాబ్లం. ఈగో అనేది చాలామందికి వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వడం వల్ల తెలీదు, లేదంటే వాళ్ళు అహంభావంగా బిహేవ్ చేస్తున్నారో తెలీదు. ఎదుటి వ్యక్తి ఒక మాట అన్నా, వాళ్ళు ఒక మాట అన్నా సరే ప్రతి వ్యక్తి కూడా తను అంటున్నారని వాళ్ళు, వాళ్ళు అంటున్నారని వీళ్ళు, ఇలాగే ఈగోతో చాలామంది అయితే సఫర్ అవుతున్నారండి. వాళ్ళు ఒకరే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి సౌమ్య. ఎందుకంటే తన ఈగో వల్ల, తన ఈగో ప్రాబ్లం వల్ల తన లైఫ్లో తను ఏం కోల్పోయింది అనేది మీకు ఈ వీడియో ద్వారా ఈ వివరణ ఇస్తున్నాను. ఎందుకంటే తన గురించి నేను చెప్పదలిచానంటే తన ఇష్టంతోనే నేను చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే తను మళ్ళీ తన లైఫ్ని స్టార్ట్ చేసే ముందు నేను యూట్యూబ్ చేస్తున్నానని తెలిసి తను నాతో మాట్లాడడం జరిగింది. చాలామంది ఇలాగ నాలా సఫర్ అయ్యి ఇలాగ బాధపడే కన్నా ఇలాంటి విషయాలు చెప్పడంలో తప్పు లేదని తను అనబట్టే నేను మీ మీతో ఇలాగా షేర్ చేసుకుంటున్నానండి. చాలా సంవత్సరాల క్రితం అమ్మాయికి మ్యారేజ్ అయ్యింది, చక్కగా ఇద్దరు పిల్లలు ఉన్నారు, బాగున్నారు. కానీ ఒకరికొకరు ఈగో ప్రాబ్లమ్స్ రావడం వల్ల విడిపోయారండి. ఎందుకంటే హస్బెండ్ అండ్ వైఫ్లో ఇద్దరిలో కూడా ఎక్కువగా ఈగో ప్రాబ్లం ఉందంటే మటుకి ఆ జీవితంలో వాళ్ళు ముందుకు సాగడం చాలా కష్టం. ఎదుటి వ్యక్తి మన ఏదైనా ఒక మాట అన్నా మనం సర్దుకుపోవాలి. అలాగే భర్తగా మా మనని ఒక వ్యక్తి మనని మన భర్తే కదా అని మనం సర్దుకుపోవాలి. అలాగే భార్యగా తను ఏదన్నా మాట తొందరపడి అన్నా అతను సర్దుకుపోవాలి. అలా ఉంటేనే జీవితం ముందుకు సాగుతుంది ఎవరికైనా సరే. అలా లేనప్పుడు చాలా విషయాల్లో మనం చాలా చాలా కష్టపడవలసి వస్తుంది. తల్లిదండ్రులు మనం పెళ్ళి కాక క్రితం చాలా బాగా పెంచి ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళ స్తోమతను బట్టి పెంచుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా మనం పెళ్ళయ్యాక మన చాలా వరకు కూడా కొంచెం తొందరపడకుండా మనం ముందుకు వెళ్ళగలిగితేనే మన లైఫ్ మనం కొంచెం ముందుకు సాగగలుగుతుందండి. మనం ఎంతైనా చదువుకుని ఉండొచ్చు, అందంగా మన అందగత్తెలుగా పుట్టి ఉండొచ్చు, లేదంటే మన బాగా తెలివిగల వారి అయి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా హస్బెండ్ అండ్ వైఫ్ అనే విషయానికి వచ్చినప్పటికీ కొద్దిగా మగవారిగా వాళ్ళకి కొంచెం ఏదో ఒక రకంగా కొంచెం కోపం కానీ ఏదో ఒక విషయంలో ఏదో ఒక తొందరపాటుతనం అనేది ఉంటుందండి. దాన్ని తీసుకుని మనం వాళ్ళని వాళ్ళని ఒక మాట అని వాళ్ళని వేధించకూడదు.
అలాగే మనం కూడా బాధపడకూడదు. ప్రతి ఒక్కళ్ళు కూడా సర్దుకుపోతేనే సంసారం అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. మెయిన్ ఏంటంటే ఇరువురిలో ఎవరు ఒకరికొకరు మాట అనుకున్నప్పటికీ కూడా సర్దుకుపోవాలండి. అలా సర్దుకుపోతేనే కదా జీవితం. పిల్లలు ఉన్న వాళ్ళు ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళు చాలా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒకరికొకరు ఈగో ప్రాబ్లమ్స్కి పోయి పెద్ద గొడవలు తెచ్చుకొని అది విడిపోయే వరకు తెచ్చుకుని తర్వాత విడిపోయిన తర్వాత చాలా కష్టాలు పడి బాధపడే కన్నా ఒకరికొకరు ఒకళ్ళు వాళ్ళు మన ఎందుకన్నారు, మనం వాళ్ళు ఎందుకన్నాం అని చెప్పి మనం అర్థం చేసుకుని ముందుకు సాగితే పిల్లలు హ్యాపీగా ఉంటారు, అలాగే మన జీవితం కూడా హ్యాపీగా ఉంటుందండి. ఈ విషయం మీతో షేర్ చేయాలనిపించింది నాకు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా సంవత్సరాలుగా తన కొన్ని రెండు మూడేళ్ళుగా తన సఫర్ అయ్యింది. సఫర్ అయిన తర్వాత మళ్ళీ తన తప్పు ఏంటో తను తెలుసుకుంది. అలాగే హస్బెండ్గా తను ఏం చేశారో ఆయన తెలుసుకున్నారు. ఇరువురు మళ్ళీ కలవబోతున్నారు. దానివల్ల నాకైతే హ్యాపీగా అనిపించిందండి. మేము ఇరువురం కూడా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కూడా బాగా ఫ్రెండ్స్. తర్వాత కాలేజ్ అమ్మాయి అయితే కాలేజ్ చదువుకుంది, నేనైతే హిందీ ఎగ్జామ్స్ అయ్యి కట్టి హిందీ పరంగా నేను వెళ్ళాను. అలాగే అయినప్పటికీ కూడా మా ఫ్రెండ్షిప్ అనేది చాలా రోజులుగా కొనసాగుతూనే వచ్చిందండి. ఈ మధ్యకాలంలో ఆ అమ్మాయికి నేను ఇలా యూట్యూబ్ చేస్తున్నానని మరొక ఫ్రెండ్ వల్ల, మా ఫ్రెండ్ వల్ల తెలియడం వల్ల తను తెలుసుకుని నాతో మాట్లాడడం జరిగింది. ఇలా ఇలా సఫరింగ్ అయితే నేను అయ్యాను నా లైఫ్లో అని చెప్పింది. ఈ చాలామంది ఇలాగే బాధపడుతూ ఉంటున్నారు. నేను కూడా త్వరలో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మా హస్బెండ్ని అడిగి చే చేద్దాం అనుకుంటున్నానని అంది. చెయ్యి మంచిదే అని చెప్పి నేను కూడా అన్నాను. ఎందుకంటే నా లైఫ్లో సఫర్ అయినట్లే చాలామంది సఫర్ అవుతారు. అలాంటి వాళ్ళకి నువ్వు నీ యూట్యూబ్ ద్వారా వివరణ ఇవ్వచ్చు, ఇవి తప్పేం లేదని అంది. అందుకే మీకు ఇలా తెలియపరిచాను తన గురించి. తప్పుగా అయితే అనుకోకండి. ఎవరో లైఫ్ గురించి మీరు ఎందుకు చెప్తున్నారని మీరు కామెంట్ సెక్షన్లో నన్ను కామెంట్స్ చేయకండి. ఎందుకంటే తన ఇష్ట ప్రకారమే నేను తన్ని అడిగి తెలుసుకున్న తర్వాత తన ఇష్ట ప్రకారం తన పెట్టమంది కనుక, తన లైఫ్ గురించి చెప్పమంది కనుక నేను చెప్తున్నాను. ఈరోజు వంట చేస్తూ ఇలా వ్లాగ్ చేయాలనిపించింది ఫ్రెండ్స్. మీతో కూడాను కొన్ని రోజులుగా నేనైతే వీడియోస్ చేయలేకపోతూ ఉన్నాను. తొందరలోనే మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. మరిన్ని వ్లాగ్స్ రూపంలో మేము ముందుకి నేను తెస్తూ ఉంటాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. Thank you for watching. Thank you అండి.